శుభ సాయంత్రం. మా వీధిలో చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ టూ వీలర్స్ తప్ప ఫోర్ వీలర్స్ ఏవి కూడా తిరుగాడవు. ఎందుకంటే ఒక చోట కేవలం మూడు అడుగులు మూడున్నర అడుగులు మాత్రమే ఉంటుంది రోడ్డు. నాగులకట్ట నుంచి దిగువకు వచ్చేటప్పుడు ఒక చోట ఎడమ వైపుకు తిరిగితే మూడు అడుగుల రోడ్డు ఉంది, ఆక్రమించేశారంతా. కానీ అది దాటినాక బాగా విశాలంగా పదహైదు అడుగుల రోడ్డు ఉంది. అందుకే చాలా చాలా ప్రశాంతంగా పొల్యూషన్ అనేది లేకుండా ఉంటుంది మా వీధి. ఇంకంతేకాదు, పోలీస్ క్వార్టర్స్ ఉన్నందున ప్రారంభంలో వాళ్ళు పెంచిన చెట్లు ఇప్పుడు బాగా పెద్దగయ్యాయి. పచ్చని వాతావరణం, సాయంత్రం చాలా చల్లగా ఉంటుంది. ఇంకా చలికాలం అయితే ఇంకా మా వీధి చలితో నిండుకొని ఉంటుంది, చలి పరుచుకొని ఉంటుంది. ఏమైతేనే ఇలాంటి ప్రశాంతమైన వాతావరణంలో దైవ చింతన, దైవ భజన. మాకు దగ్గరలోనే ఆంజనేయ స్వామి గుడి ఉంది. నాకు తెలిసి అది ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఒక పెద్ద ఆయన దాన్ని నిర్మించాడు స్వయంగా కష్టపడి తానే. గుడి కూడా ఆయనే కట్టాడు. కొంతమంది తోడ్పాటుతో ఈ రోజుకి కూడా మా వీధిలో ఆంజనేయ స్వామి గుడి ఉందని చాలామందికి తెలియదు. దానికి వెనకాలే మసీదు ఉంది. మత సామరస్యానికి ప్రతీకగా ఆంజనేయ స్వామి గుడి, మసీదు రెండు పక్క పక్కనే ఉన్నాయి. మరి దానికి ఆనుకొని జూనియర్ కాలేజ్ కాంపౌండ్ చూసారా? దైవ చింతన ఒకవైపు, విద్యాబోధన ఒకవైపు. ఇలా రెవెన్యూ కాలనీలో కాలేజీకి వెళ్ళే రోడ్డు కుడివైపు అంతా ఆఫీసర్స్, రిటైర్డ్ తహసీల్దారులు, ఆర్ఐలు ఉండేవారు. లెఫ్ట్ సైడ్ అంతా ఫోర్త్ క్లాస్ అంటే అటెండర్ స్థాయి వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. చాలామంది సొంత ఇళ్ళు కట్టుకొని ఉన్నారు. కొంతమంది అయితే వాళ్ళ ఇళ్లను అమ్ముకొని, స్థలాలను అమ్ముకొని వెళ్ళిపోయారు. ఏది ఏమైనా ఈ రెవెన్యూ కాలనీలో ఒక మంచి దేవాలయం నిర్మాణం చేపడితే ఎవరైనా దాతలు, భక్తాదులు సహకరించి ఒక చక్కని దేవాలయంతో కూడి ఉంటే ఇంకా బాగుంటుంది. ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది, భక్తికి ప్రతీక ఆంజనేయ స్వామి. అలాగే ఒక రాములోరు గుడి ఎవరైనా కట్టితే అందరూ సహకరించి దాన్ని పూర్తి చేయవచ్చు. దానికి ఎవరు నడుము బిగించాలి అనేదే సమస్య. Who bells the cat అంటారు కదా, అట్లా ఈ రెవెన్యూ కాలనీలో చివరిలో డిగ్రీ కాలేజ్ దగ్గర సాయిబాబా దేవాలయం ఉంది, కానీ మధ్యలో ఎలాంటి దేవాలయము లేకపోవడం అనేది ఒక కొరతగా నాకు అనిపిస్తూ ఉంది. గుడిగంటలు వినిపించేలా, గుడిగంటలు మ్రోగేలా, ఉదయాన్నే సుప్రభాతంతో ప్రజలను మేల్కొలిపేలా ఒక దేవాలయాన్ని నిర్మించడానికి కార్యోన్ముఖులు కావాలని, దాన్ని యువత అయితే చక్కగా నిర్వహించగలరని. ఇప్పుడు చూడండి, వెంకటేశ్వర స్వామి ఆలయం అనేది మన ఊర్లో లేదు. రాయదుర్గంలో పురాతనంగా రాయల కాలం నుంచి ఉంది వెంకటేశ్వర ఆలయం. కానీ రెండు కుటుంబాల వారు నడుము పూని రెండు దేవాలయాలను, ఒకటి అనంతపురం రోడ్డులో, మరొకటి బళ్ళారి రోడ్డులో నిర్మించారు. అలాగే అయ్యప్ప స్వామి దేవాలయం కూడా అత్యంత వైభవంగా నిర్మించడం జరిగింది. కాబట్టి భక్తాదులు అనుకోవాలి, సంకల్పం చేసుకుంటే ఏదైనా సాధించగలము. కాబట్టి మా ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కాలనీలో ఒక దేవాలయాన్ని, దానికి తగిన స్థలాన్ని ఏర్పాటు చేయాలని నేను పెద్దలను, అధికారులను, అనధికారులను, రాజకీయ నాయకులను కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. శుభం భూయాత్.